మల్లేష్ గాడు ఏదో ఒక రకంగా మొత్తం అంతా కూడా బయట పెట్టేలాగా చేసేస్తూ ఉంటాడు. అంటే మొత్తం అంతా పరిస్థితిని అంతా కూడా మార్చేసి చేసేద్దాం అనుకుంటాడు. ఎలాగా పిల్లని ఎత్తుకుపోయి. అయితే వంట ఏమో వంట చేసుకుంటూ ఉంటే వీడు దొంగతనంగా లోపలికి దూరి పిల్లని ఎత్తుకుపోదాం అనుకుంటాడు. అప్పుడే మైసమ్మకు బుద్ధి వస్తుందని అనుకుంటాడు. అయితే కరెక్ట్గా పిల్లని తీసుకుని వెళ్ళే టైంకి గౌతమ్ ఎదురొస్తుంటాడు. గౌతమ్ చూడటనమాట, తన ధ్యాసలో తను ఉంటాడు. కరెక్ట్గా బయటికి వెళ్ళే టైంకి ఈడొచ్చాడు ఏంటని చెప్పేసి సోఫా వెనకాల దాక్కుంటాడు. ఈ పిల్లనేమో నిద్రపోతూ ఉంటుంది. అయితే ఉయ్యాల్లో పాప లేకపోయేసరికి పనమ్మాయి గౌరీని పిలుస్తాడు. అయితే గౌరీ వచ్చి గౌరీ అప్పటికి రాదనమాట. ఈ లోపు ఏమవుతుందంటే ఈ మల్లేష్ గడే బయటికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కాలికి దెబ్బ తగులుతుంది. తగిలేసరికి ఇక ఈ గౌతమ్ అలర్ట్ అయ్యి ఏంట్రా పాపను ఎత్తుకుపోతున్నావు అంటే ఈ లోపు గౌ గౌరీ అంటే పనమ్మాయి వచ్చి, సార్ నేను అప్పటికి తలుపేసాను, అయినా ఎలాగోలా వచ్చారంటే జైలు నుంచి కూడా తప్పించుకుంటాడు ఈ వెధవ అని చెప్పేసి అంటుందన్నమాట. అంటాడనమాట గౌతమ్. అయితే ఈ లోపు మల్లేష్ అంటాడు, నా బిడ్డను నేను తీసుకెళ్తుంటే మధ్యలో నీ రూబాబు ఏంట్రా అంటే, నువ్వెవడురా తీసుకెళ్ళడానికి, ఆడపిల్లని కూడా చూడకుండా అమ్మేద్దాం అనుకున్నావు అని చెప్పేసి గౌతమ్ మల్లేష్ దగ్గర నుంచి మొత్తం బిడ్డను లాక్కుంటాడనమాట. లాక్కుంటే నా బిడ్డను నా దగ్గర నుంచే లాక్కుంటావా అని చెప్పేసి ఆ అంటే ఈ లోపు గౌరీ బిడ్డను తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. అంటే బిడ్డను పట్టుకుని ఫైట్ చేయలేం కదా. ఈ లోపు పొడిచేపోతుంటే వెనక నుంచి మళ్ళీ ఒక్క కర్రతో ఒక్క దెబ్బ వేస్తుంది అనమాట. వేసి ఇక అంటుంది చావ చితక బాదుతుంది మల్లేష్ గారిని. అయితే ఎప్పుడైతే అలాగ చేసిందో గౌతమ్ షాక్ అయిపోతాడనమాట, మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చింది సడన్గా. అయితే మళ్ళీని చూసిన మల్లేష్కి అమ్మవారి రూపే కనబడుతుంది. నా భర్తని మీద చెయ్యి చేసుకోవడానికి నువ్వెవడవరా, నా భర్తనే చంపేద్దాం అనుకున్నావా నువ్వు అని చెప్పేసి తిట్టి వాడిని పంపించేస్తుంది. ఈలోపు వసుంధర మాలిని వస్తే కానీ నేను తిన్నని, మీరు మాలిని పిలిచారా అంటే పిలిచాను కానీ మాలిని రాలేదని చెప్పడంతో అప్పుడు వసుంధర ఏమంటుందంటే, మీరు అబద్ధం మొక్కుబడిగా పిలిచారు, మనస్ఫూర్తిగా దాన్ని ఒప్పించాలి కానీ ఇలా ఈ రకంగా చేయకూడదు అంటే ఈలోపు అరవింద్ వచ్చి మాలిని తిడతాడు. తను ఏమైనా చిన్నపిల్ల, మీ ఇరవై నాలుగు గంటలు మీరు కుతంత్రాలు చేసినా నీ మాలిని కోసమే చేశారు కదా, తనే తను ఎందుకు రావాలి, తను కా కావాల్సి వస్తే వస్తుంది లేకపోతే రాదు, అది మీరు అర్థం చేసుకోండి అంటే, నువ్వు అసలు మాట్లాడుకో, నీతో మాట్లాడే అర్హత నాకు నీకు లేదు అంటే అప్పుడు అరవింద్ అంటాడు, ఇప్పుడు మాట్లాడే అర్హత లేదంటారు, రేపు పొద్దున్నేమో అసలు నీ ఇంట్లో ఉండే అర్హత లేదంటారు, అందుకని ఆ మాట అనిపించుకోకుండా నేనే ఇంటి నుంచి వెళ్ళిపోతానంటే వసుంధర షాక్ అయిపోతుంది. చెప్పినట్టుగానే అరవింద్ బయటకు వెళ్ళిపోతాడు. మాలిని బయటకు వెళ్ళిపోయింది, అరవింద్ బయటకు వెళ్ళిపోయాడు. ఇక మిగతా వాళ్ళందరూ వసుంధరకి శత్రువులు. వసుంధరకి ఇప్పుడు అర్థం కావాల్సింది ఏంటంటే తన జీవితం తన చేతుల్లో లేదని.